సో హలో ఫ్రెండ్స్, మనం ఇవాళ వీడియోలో త్వరలో విడుదల కాబోతున్న 3035 యొక్క డ్రైవర్, ఇంజనీర్, మెకానిక్ రిలేటెడ్ ఉద్యోగాలకు సంబంధించి, అది కూడా ఆర్టీసీలో, ఓకేనా, బస్ డ్రైవర్గా, ఇంజనీర్గా, మెకానిక్గా ఉద్యోగాలు అయితే భర్తీ చేయబోతున్నారు. సో వీటికి స్టార్టింగ్ శాలరీ 25,000 నుండి 45,000 రూపాయల మధ్య అయితే ఉండబోతుంది. దీనికి 10వ తరగతి నుండి inter, ITI, diploma, engineering, PG, degree చేసిన వాళ్ళకి కూడా ఉద్యోగాలు అయితే ఉన్నాయి. అండ్ అత్యధిక సంఖ్యలో ఎవరైతే డ్రైవర్ పోస్టులు ఉన్నాయో డ్రైవర్ పోస్టులు అధిక సంఖ్యలో అయితే భర్తీ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. దాని గురించి ఒకసారి మీకు క్లారిటీగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎండ్ వరకు చూడండి. ఇది మీకు యూజ్ఫుల్ అంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా అప్డేట్ ఇవ్వండి. సో ఎవరైతే ఆర్టీసీలో, తెలంగాణ స్టేట్ ఆర్టీసీలో పనిచేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది అద్భుతమైన అవకాశం అని చెప్పొచ్చు. సో చూడండి, టీజీఎస్ఆర్టీసీలో 3035 కొలువులు అయితే ఉన్నాయి. భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్రూవల్ ఇచ్చేసిందండి. అత్యధికంగా 2000 డ్రైవర్ పోస్టులు ఉన్నాయి. కొత్త రక్తంతో బలోపేతం చేస్తామని మంత్రి పొన్నం అయితే చెప్పడం జరుగుతుందండి. సో దీనికి సంబంధించి మొత్తం 11 రకాల పోస్టులు నియామకాలు జరపబోతున్నారు. సో భర్తీ చేసే కొలువుల్లో మూడింట రెండు వంతులు అంటే 2000 పోస్టులు వచ్చేసి డ్రైవర్ పోస్టులే ఉన్నాయి. అత్యధికంగా శ్రామిక్ విభాగంలో 743 కొలువులు అయితే ఉన్నాయి. సో శ్రామిక్ అంటే లైక్ హెల్పర్ లాంటివి అనమాట, హెల్పర్ లాంటి పోస్టులు. సో లాస్ట్ టైం ఉమ్మడి స్టేట్ కలిసి ఉన్నప్పుడు జరిగాయి అనమాట. ఆ తర్వాత 12 ఏళ్లలో కారుణ్య నియామకాలు తప్ప, అంటే ఒకరి నుండి ఒకరికి ఉద్యోగాలు ఇవ్వడం తప్ప పర్టికులర్గా స్పెషల్ రిక్రూట్మెంట్ ఏది జరగలేదు. ఇప్పుడు జరగబోతుందని చెప్పొచ్చు. సో ఏ ఏ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయో ఒక్కసారి మీరు ఇక్కడ చూసుకోవచ్చండి. డిఎం ఏటీఎం 25, అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీర్ 15, సో శ్రామిక్ వచ్చేసి 743, డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ రిలేటెడ్ 114, deputy superintendent mechanic వచ్చేసి 84, driver 2000, assistant engineer civil 23, section officer civil 11, accounts officer 6, medical officer general, medical officer specialist, ఇలా పోస్టులు అయితే ఉన్నాయి. సో అత్యధికంగా డ్రైవర్ పోస్టులు అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. సో కాబట్టి శ్రామిక్ పోస్టులు కూడా ఉన్నాయి, మెకానికల్ పోస్టులు కూడా కొంతవరకు బాగానే ఉన్నాయి. అండ్ డిప్యూటీ సూపరింటెండెంట్ పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో దీని యొక్క పూర్తి నోటిఫికేషన్ అయితే త్వరలో విడుదల అవబోతుంది. విడుదలైన తర్వాత పూర్తి స్థాయిలో ఏ ఏ పోస్టులకు ఏ ఏ అర్హత ఉండాలనేది నేను స్పెషల్గా ఒక వీడియో అయితే చేస్తాను. సో దాని ద్వారా మీరు ఈజీగా ఉద్యోగాన్ని క్రాక్ చేయడానికి కావాల్సిన టిప్స్ కూడా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. అయితే ఈ పోస్టులను భర్తీ చేయడం వల్ల సో ప్రభుత్వానికి 100.80 కోట్ల రూపాయలు అయితే అడిషనల్గా భారం పడుతుందని చెప్తున్నారు. సో ఏదైనా సరే ఎప్పటి నుండో రిక్రూట్మెంట్ కాలేదు కాబట్టి ఈ రిక్రూట్మెంట్ నిజంగా బూస్టింగ్ ఇస్తుందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇందులో కండక్టర్ పోస్టులు అయితే లేవండి. సో కండక్టర్ పోస్టులను కారుణ్య నియామకాల కింద చేపడుతున్నారు అనమాట. ఇన్ కేసు అదే సంస్థలో పనిచేసే వాళ్ళు ఏమైనా అయ్యిందనుకోండి, వాళ్ళ కుటుంబంలో ఉండే అబ్బాయికో అమ్మాయికో ఆ పోస్ట్ని అలా అప్పచెప్పేయడం ఇలా జరుగుతోంది. కాబట్టి దానికి స్పెషల్ ఇక్కడైతే ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదు కండక్టర్ పోస్టులు భర్తీ చేస్తున్నట్టు. కేవలం డ్రైవర్ పోస్టులు మాత్రమే భర్తీ చేస్తున్నారు బస్సులో నడిచేది. ఇంకా ఎవరైనా లైక్ డిప్లొమా కానీ బీటెక్ కానీ చేసిన వాళ్ళకి అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీర్ రిలేటెడ్ సరిపోతుంది. సో ఇలా చాలా అవకాశాలు అయితే వస్తున్నాయి. అండ్ దీనికి సంబంధించిన ఫుల్ అప్డేట్స్ వస్తే నోటిఫికేషన్ రిలీజ్ చేయగానే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను మళ్ళీ క్లారిటీగా. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. And thanks for watching guys.